స్వేచ్ఛగా ఓటేయండి, ఆలోచించి ఓటేయండి, మీ భవిష్యత్తుకు ఓటేయండి, మీ పిల్లల భవిష్యత్తుకు ఓటేయమని మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఇచ్చినటువంటి చూస్తే నిన్న మేము ఒక మేనిఫెస్టో తెచ్చాం. ఎన్నో సంవత్సరాలుగా అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళల్లో ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన మాకు రిజర్వేషన్ లేవు కాలేజ్ సీట్లలో ఉద్యోగాలని బాధ ఉంటే ఫస్ట్ టైం చరిత్రలో 10% ఉద్యోగాలు ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాల పిల్లలకి రిజర్వ్ చేశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది కాపుల్లో ఎక్కువ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎక్కువ శాతం వస్తాయి, ఇంకొక కులంలో ఉంటే ఆ కులానికి వస్తాయి. అందరి కోసం 10% రిజర్వేషన్లు పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే మా ఆడబిడ్డల కోసం నేను ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మా ఆడబిడ్డలకు పుట్టిల్లు, మీకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఎన్టీఆర్. ఆ తర్వాత మీరు చూస్తే డ్వాక్రా సంఘాలు పెట్టింది కూడా తెలుగుదేశం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇది కాకుండా దీపం ఇచ్చి వంట గ్యాస్ సిలిండర్లు మీ అందరికీ ఇచ్చాం. అదే మాదిరిగా ఆ రోజు మరుగుదొడ్డి కట్టించి ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడాం. ఇంకో పక్క పసుపు కుంకుమ కింద 10,000 కోట్లు ఇచ్చాం, రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాం, డ్వాక్రా సంఘాల రుణాలు కొంతవరకు మాఫీ చేశాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేసి ముందుకు పోయాం. ఈరోజు మళ్ళీ మహాశక్తి కింద మా ఆడబిడ్డలందరికీ 4 కార్యక్రమాలు ఇచ్చాం. దాంట్లో మొదటి కార్యక్రమం ప్రతి ఆడబిడ్డ 19 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల వరకు మళ్ళా పింఛను వచ్చే వరకు 1500 రూపాయలు నెలకు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000 రూపాయలు మా ఆడబిడ్డల అకౌంట్లో వేస్తాం. ఇంకో పక్క తల్లికి వందనం కింద ప్రతి ఆడ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తాం. ముగ్గురుంటే 45,000 ఇస్తాం, నలుగురుంటే 60,000 ఇస్తాం. పిల్లలందరినీ చదివించే బాధ్యత తల్లిది. అలాంటి తల్లి ఒక్కొక్కసారి 15,000 ఒకరికే ఇస్తే ఇంకొకరిని చదివించలేక ఇబ్బంది పడతా ఉంది. అందుకే నేను ఆలోచించా, వివక్షత లేకుండా, కట్టింగులు లేకుండా అందరికీ ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. మూడోది దీపం కింద ధరలు తగ్గేదా వరకు అవసరమైతే శాశ్వతంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత మాదని ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నాలుగో కార్యక్రమం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. రేపు రాబోయే రోజుల్లో పక్కనెక్కడన్నా ఉద్యోగాలు వస్తే ఆ ఉద్యోగాలు చేసుకోవడానికి ఎక్కడికి పోవాలన్నా ఫ్రీగా ప్రయాణం చేయడానికి ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఒకటి హామీ ఇస్తున్నా, డ్వాక్రా సంఘాలకి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే బాధ్యత మాది. Zero interest rate. దీనివల్ల 10 లక్షలు మీరు అప్పు చేయొచ్చు, మేము ఇచ్చే డబ్బులు అదనంగా పెట్టచ్చు, మార్జినల్ మనీగా దీన్ని వ్యాపారాలు చేయొచ్చు. దానికోసం నేను ఆలోచించాను, చేపను ప్రతిరోజు ఇవ్వడం కాదు, చేపను పట్టుకునే విధానం నేర్పించి మా ఆడబిడ్డలకి.